Audio Jungle. Audio Jungle.
దశాబ్దాలుగా అభివృద్ధికి దూరంగా Akkannapet railway station. తాగునీరు, మూత్రశాల, కౌంటర్లు లేని పరిస్థితి. ప్రతి సంవత్సరం వినతి పత్రాలు, కానీ స్పందన శూన్యం. ఘన చరిత్ర ఉన్న స్టేషన్ కి ఈ దిగజారుడు దశ ఎందుకు? ప్రభుత్వం, రైల్వే శాఖలు ఎందుకు లిస్టులో పెట్టుకోలేవు? ఎక్స్ప్రెస్ రైలు ఆగకపోవడంపై ప్రయాణికులు అసంతృప్తి. స్థానికులు ప్రశ్నిస్తున్నారు, అభివృద్ధి ఎప్పుడు? ప్రజాప్రతినిధులు మౌనమేనా? స్థానికుల ఆవేదన. మెదక్ జిల్లా రామాయంపేట మండలంలోని Akkannapet railway station దశాబ్దాలుగా ప్రజల నిరీక్షణకు ప్రతీకగా మారింది. కనీస మౌలిక సదుపాయాలు లేని ఈ స్టేషన్లో ప్రయాణికులు ప్రతిరోజు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామానికి చెందిన పోలీసు ఉద్యోగి దేవేందర్ మాట్లాడుతూ, ఈ స్టేషన్ కి ఘన చరిత్ర ఉంది. అయితే నేటికి మూత్రశాలలు, తాగునీటి సదుపాయం, రైల్వే కౌంటర్ లాంటి అత్యవసర సదుపాయాలు లేవు. ఎంతమంది ప్రయాణికులు ఉన్నా పరిస్థితి మాత్రం మారడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రయాణికులు. స్థానికుల కథనం ప్రకారం గత రెండు దశాబ్దాలుగా రైల్వే అధికారులకు పలుమార్లు వినతి పత్రాలు సమర్పించినా స్పందన మాత్రం గాలికొదిలిన మాటలా మారిపోయిందని వాపోతున్నారు. ఈ స్టేషన్ ప్రధాన జంక్షన్ గా అభివృద్ధి చెందుతున్నా ఇప్పటికీ ఎక్స్ప్రెస్ రైళ్లు ఆగడం లేదు. దాంతో ప్రయాణికులు పొరుగున ఉన్న పెద్ద స్టేషన్లకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అభివృద్ధి రైలు ఎప్పటికీ అక్కన్నపేటకు వస్తుంది. ఒక ఘన చరిత్ర ఉన్న స్టేషన్ కి కనీస గౌరవం ఇచ్చే రోజు ఎప్పుడు వస్తుంది? ప్రయాణికుల సౌకర్యార్థం తక్షణమే మౌలిక సదుపాయాలు కల్పించాలని రైల్వే శాఖ అలాగే ప్రజాప్రతినిధులు స్పందించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ప్రతిరోజు రైలు దూసుకుపోతున్నా అభివృద్ధి మాత్రం ఆగిపోయిన స్టేషన్ గా అక్కన్నపేట నిలిచిపోయింది. మరి ఈసారి పరిస్థితి మారుతుందా? ఎదురు చూస్తోంది అక్కన్నపేట ఊరు. రైలులాగా అభివృద్ధి దూసుకుపోతుందా లేదా? వేచి చూద్దాం.
మెదక్ జిల్లా రామాయంపేట మండలం Akkannapet railway స్టేషన్కు ఒక ఘన చరిత్ర ఉంది. ఆ ఘన చరిత్ర ఏదుందో అది అందరికీ తెలుసు. నాటి నుంచి నేటి వరకు జిల్లా మారుమూల ప్రాంతాల నుంచి కొన్ని రో ఈ రోజు వరకు కూడా కొన్ని వందల వేల మంది సుదూర ప్రాంతాలకు రైలు రైలు మార్గం ద్వారా ప్రయాణం చేస్తుంటారు. కానీ ఇప్పటికీ ఈ Akkannapet railway station గురించి ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏవైతున్నాయో వాటి గురించి ఎన్నోసార్లు అధికారులకు, సంబంధిత అధికారులకు, ప్రజాప్రతినిధులకు నాటి నుంచి నేటి వరకు గత ఇరవై రెండు మూడు దశాబ్దాలుగా విన్నవించుకున్నప్పటికీ ఎలాంటి ఫలితం లేదు. తర్వాత రైల్వే స్టేషన్లో ఇప్పటికీ మూత్రశాలలు లేవు అసలే. సంబంధిత అధికారులు డిఆర్ఎం కావచ్చు, జిఎం కావచ్చు, తర్వాత ఆ రైల్వే అధికారులు ఎప్పుడు సందర్శించినా వారికి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు చేస్తామని చెప్పడం తప్ప ఇప్పటి వరకు వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన లేదు.
తర్వాత ఇంకో ఇంకోటి ఏంటంటే అక్కన్నపేటలో ఈ మధ్యనే అక్కన్నపేట నుంచి మెదక్కు రైల్వే ప్రారంభమైంది. అక్కన్నపేట ఇంత ఇంతకుముందు కాకు వాళ్ళకి కాకుండా ఆ Akkannapeta railway station railway Akkannapeta జంక్షన్గా మారింది. సో ఇంతకుముందు మేము ఎన్నోసార్లు రైల్వే మినిస్టర్ కావచ్చు, రైల్వే సంబంధిత అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, పలు మయ పలు రైళ్లు ఎక్స్ప్రెస్ రైళ్లు ఆపాలని అక్కన్నపేటలో ఆపాలని ఎన్నోసార్లు డిమాండ్ చేశాం. కానీ ఇప్పటికీ ఆపుతాము అని తప్ప ఇప్పటి వరకు ఆపడం లేదు. దీనివల్ల చాలామంది ప్రయాణికులు, చాలామంది సుదూర ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే మౌలిక వసతులు లేవు. తర్వాత అక్కన్నపేటలో ఆ రైల్వే స్టేషన్కి చరిత్ర ఉంది కాబట్టి అక్కన్నపేట రైల్వే స్టేషన్లో తప్పకుండా రైల్వే రిజర్వేషన్ కౌంటర్ ఏర్పాటు చేయాలని మేము చాలాసార్లు చెప్పాం. కానీ ఇప్పటి వరకు చేయకుండా అది తీసుకెళ్ళి ఈ మధ్యనే వడ్యారంలో రిజర్వేషన్ కౌంటర్ ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. సో ఈ ఈ సందర్భంగా మళ్ళొకసారి ఈ రైల్వే సంబంధిత అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, తప్పకుండా మీరు అక్కన్నపేట రైల్వే స్టేషన్లో ఏదో దాని గురించి జంక్షన్గా మారింది కాబట్టి తప్పకుండా పలు ఎక్స్ప్రెస్ రైళ్లు ఆపే విధంగా, రైల్వే రిజర్వేషన్ ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.